నా కోడి పిల్ల ఏది ఈడనే ఉండాలి కదా. అమ్మమ్మ నాకు అటు పోయినా నాకు కోడి.
ఏ ఎక్కడి కోడి పిల్లలు ఎక్కడి?
అరే వచ్చే పోయినా అమ్మమ్మ.
ఏ ఎక్కడ లేవు కోడి పిల్లలు. ఏవి చూపెట్టరా?
అరే నాకు గోని, నాకు గోని, నాకు కావాలి అది.
ఏడున్నాయా చూపెట్టు, ఏడున్నాయా? ఏ లేవు కోడి పిల్లలు, లేవేం లేవు.
ఎత్తుకు పెట్టు.
ఏవి చూపెట్టు, ఏడున్నాయా చూడు.
అబ్బా అటు పోయినాయి.
లేవు, అట్లా పడిపోయినట్టుంది.
ఓహో, ఇట్లా ఇట్లా.
ఓ ఏంటిది, ఏమైంది?
ఏంది ఏం లొల్లి? ఏం పిల్ల, ఏం చదువుతాంది?
ఎన్ని తాగుతాను చెప్పు.
నాలుగో తరగతి.
ఆ, ఏం తోలాడతాను?
కోడి పిల్ల
ఎందుకు నీకు ఇంకో పిల్ల సహాయత కావాలా?
ఏ ఒక్కటే కోడి పిల్ల కోడి పిల్ల అని పొద్దుడు కాంచి ఐరాని చెప్తాండి ఇవాళ అయితే.
ఆ, ఏం చేసుకుంటావు కోడి పిల్లతో?
ఆడుకుంటా.
ఏమాట?
ఏదో ఆట ఆట ఏదో ఆట.
ఏంది ఏంది? ఏదో ఆట.
ఏ బడికి పొమ్మంటే పోతే అసలే పిల్ల
ఎందుకు పెళ్ళి అంటుంది కావచ్చు.
పెళ్ళి అంటాది.
పెళ్ళి కావాలా నీకు?
పెళ్లి చేయాలా నీకు?
ఎందుకు చెప్పు, నీకేం కష్టం వచ్చింది?
అదే పొద్దున్న లేస్తే లేస్తాను, సాయంత్రం వరకు అన్న ఉండాలి. మధ్యాహ్నం కొట్టుతారు. ఎవరన్నా మేడంకి చెప్తే మేడం వచ్చి నన్ను కొడతాన్ని.
పొద్దున్న లేస్తే బడి తోలుతాళ్ళు, మేడం కొడతాంది, ఇంటికి తోలుతాళ్ళు, మళ్ళీ ఇంటికాడ చదువుతాను, మళ్ళీ అదే పని. ఇది అంత ఎందుకు నాకు పెళ్లి చేసి అంటావా?
ఏ వద్దు, ఏదొద్దు తప్పక.
ఏ చెయ్యి, ఏం కాదు కానీ చెయ్యి.
ఒక మంచిగా బడికి మంచిగా పల్ల పిల్ల చదువుకుంటే పిల్లవు గడ్డ చెప్తాను, చదువుకో, మంచిగా చదువుకో, ఉద్యోగం వస్తుంది నీకు.
అయ్యా నువ్వు నువ్వు చేసుకోలేదు అమ్మ, నాకు చేయవా?
ఆ, నువ్వే తాత, నువ్వే పెళ్లి చేసుకోలే.
అడు
అవును, మరి నేను చదువుకున్నా, చదువుకొని పెళ్లి చేసుకున్నా.
నన్ను కూడా నాకు కూడా చెయ్యి,
నేను కూడా చదువుకున్నా, నువ్వు నాకు కూడా పెళ్లి చేయి.
నాకు చాలు.
ఏ ఇప్పుడు చెయ్యను నేను పెళ్లి.
మరి నాకు కూడా కోడి పుంజలే ఎత్తి
ఏ ఎక్కడి ఏ కోడి పింజలు ఏమి లేవు కానీ సప్పుడక పెళ్లి చేస్తా అంతే.
అగో అక్కడికి పోయి
ఇక చదవద్దు ఏదొద్దు,
యాకరి పెళ్లి చేస్తా. ఏ పిల్ల ఆతిరే గోరు వస్తానంటే పెళ్లి చేయాలి, చేసుకో.
చేయనా? ఇక పెళ్లి చేస్తా సప్పుడక మరి చేయనా? చదువుకో అంటను గిట్ట చెప్తాను. ఆ
కాదు, ఏడ చదివినావు ఇన్ని రోజులు నువ్వు?
శ్రీ కరీంనగర్లో
కరీంనగర్లో చదివినావా? ఏ ఇప్పుడు ఎక్కడ ఉంటాను?
మైబాద్లో.
మైబాల అమ్మ అబ్బాయి కావాలా?
ఎక్కడ అబ్బాయి కావాలి?
ఓ
నాకు కోడి పిల్లలే కావాలి.
ఏందంటే జర చెప్పు మంచిగా, నాకు అర్థం కావట్లే.
కాదు, అది సూరత్లో ఉంటానంటే ఎవరు?
ఆ మా అన్న ఉన్నాడు, పిలువనా?
ఏడి
ఓ అన్న ఇట్రా అన్న, ఇట్రా.
దా దా.
ఇక సపడక సూరత్ పిల్లని అటు పో. ఇక ఈ పిల్లకు చెప్పాలి కానీ
నీకు పెళ్లి కావాలా, చదువు కావాలా?
పెళ్ళ పెళ్ళే
పెళ్ళైనా
ఆమె ఏమంటుంది?
పెళ్లి చేసి మరి ఇక్కడ అబ్బాయి చేసుకుంటా, సూరత్ అబ్బాయిని చేసుకుంటా?
నాకేమో వద్దు, కోడి పిల్ల కావాలి.
కోడి పిల్ల కావాలి మరి పెళ్లి వద్దా? ఎందుకు మరి మంచిగా చదువుకుంటా?
కోడి పిల్లనే ఆడుకుంటా.
చదువుకోవా?
మేమొద్దు.
పెళ్ళే కావాలా? ఓరి ఇది ఎక్కడ పెళ్ళ పిల్లరా బాబు అట్టనా?
పెళ్ళన్న కావాలంట, కోడి పిల్లన్న కావాలంట. చెట్టనా పెళ్లి చేయి, లేకుంటే కోడి పిల్లని అంటాంది.
ఆ కోడి పిల్ల దొరకదు మరి నీకు,
ఏం చేయాలో చెప్పు.
నువ్వు నాకు ఎత్తనే తెచ్చి
తెచ్చియాలా? అది మరి దా దాని వెనుక ఉరకాల్సి వస్తుంది.
ఉడుకు.
ఓరియా మరి సపరేట్గా పెళ్లి చేసుకోరా?
ఉత్తు ఉన్నప్పుడు ఉత్తు ఉన్నప్పుడు అటు ఇటు ఉడుకుతావు, ఇప్పుడేమో ఉడకమంటే ఉడకవు.
ఆ కోడి పిల్ల ఎందుకు పెళ్లి చేసుకో అంటాడు మా అన్న.
అబ్బో ఇక మరి ఆ కోడి పిల్ల దొరకాలంటే మా కష్టం అది.
ఇగో మా అన్నట కోడి పిల్లని చూడడట గాని పెళ్ళి అయితే చెప్తాడట, పిల్లగాన్ని అయితే చూస్తాడట.
కాదు నీకు మీ తాత మీ తాత ఒక పిల్లగాన్ని చూస్తాడు, పిల్లగాన్ని సూరత్ ఉంటావు నువ్వు?
ఏమొద్దు అది,
ఆ సూరత్లో అంటానా
సూరత్ ఉన్న పిల్లగాన్ని చూసుకుంటే నువ్వు కూడా మంచిగా మీ తాతమ్మ సూరత్ పోవచ్చు.
ఏమొద్దు.
ఎక్కడ పిల్లగాడు కావాలా?
మరి ఇక్కడ పిల్లగాని చేసుకుంటా చెప్పు.
ఎక్కడ పిల్లగాడు కావాలనా కోడి పిల్ల కావాలనా?
కోడిపిల్ల
మరి ఇప్పుడు పెళ్ళి అంటివి కదా,
కోడిపిల్ల
కోడి పిల్ల.
ఏమంటాంది? పెళ్ళి అన్న చెయ్యి, లేకుంటే కోడి పిల్ల అన్ని.
ఇక కోడి పిల్ల అంటే ఈ రోజులలో దొరుకుతావా? ఇక పిల్లగాడే దొరుకుతాడు.
ఆ ఈమెమంటాంది? పిల్లగాడైతే ఏమవుద్దు కానీ కోడి పిల్లే కావాలని మళ్ళా.
పిల్లగాడు దొరుకుతాడు
మరి ఇంతకుముందు బడికి పోతే ఇబ్బంది అంటది.
బడికి పోతే ఇబ్బంది అవుతుందా నీకేమన్నా?
ఏమో మరి
ఏమైతుంది?
ఏమైతా అని చెప్పు.
పొద్దున అడిగారు, సాయంత్రం మధ్యాహ్నం అన్న ఉంటానా రాసుకుంటానా.
ఏమో గట్ట అంటా పిల్ల
అలా మిస్టేక్ ఏదన్నా మంచి రాస్తే అన్న కొడతాడు. మిస్టేక్ పోతే సారీ మేడం అంటానా అంటే కొడతాడు. మరి ఇంటికి వచ్చి మమ్మీ చెప్తే మమ్మీ ఫోన్ చేసి చెప్పాలి కదా, మమ్మీ అసలే చెప్పదు.
అయ్యో
డాడీ చెప్తే చెప్పడు. మరి ఎవరు చెప్పాలి?
బాధ ఎవరు చెప్పాలి? నాకు పెళ్లి
ఈ బాధ
అయ్యో అందుకనే అమ్మమ్మ చెప్తాది.
చేస్తే మొగని పెళ్లి చేస్తే మొగని చెప్పుకుంటా అంటుంది.
దాని ముచ్చట గది గట్ట ఉన్నది కథ. మరి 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 మొగడు ఇక్కడ కావాలా సూరతోడు కావాలా అని
అందుకనే
నాకు ఎవరు కోడి పిల్లనే
అడుగుతానా. మళ్ళా ఆటలా
కోడి పిల్లతోటి ఉంటదట.
కోడి పిల్లని చేసుకుంటావా?
మరి
ఓ కోడి పిల్లనే చేసుకుంటుందట.
పిల్ల బా మరి మరి వద్దా?
ఇక పిల్లగాడు వద్దట, కోడి పిల్లని చేసుకుంటుందట.
మరి కోడి పిల్ల అంటే చేసుకుంటావు మరి?
కోడి పిల్లని చేసుకొని గూట్లో పట్టవా?
మరి పట్టియానా చెప్పు, పట్టియానా పట్టియానా
గూట్లో ఉంటావా?
ఎట్లా మరి ఏమంటావు? అనగల మాట ఏంటిది?
ఓ ఎట్లా మరి ఎడబడతాను?
మీ తాత ఆడికెళ్ళి ఆడికెళ్ళి వచ్చింది పాప నీ మాట.
నేను సూరత్కి వెళ్ళి వచ్చినా నేను, ఇక పిల్ల ఐరాన్ పడుతుందని వచ్చిన.
ఆ నీ పిల్లగాని చూస్తాడు.
ఆ వచ్చినాక నువ్వు ఏంది మరి ఈ కథ నీది?
ఏ
ఊకే సపరేట్గా సాఫ్ట్వేర్ చూడు,
మరి అదే పని చేస్తా ఇక మరి.
ఏమొద్దు
లేకపోతే మీరు బట్టలు తయారు చేస్తారు కదా, అలానే ఒకళ్ళు చూడు, ఆడనే బియ్యం పెట్టుతారు.
ఆ బట్టలు తయారు చేస్తా మరి అక్కడ ఒకళ్ళని చూస్తా మరి పని నడువు మరి సూరత్ తీసుకోపోతప్ప
ఏమొద్దు,
ఏం చేయాలన్నా అస్సలు బడికి పోతలేదు.
అవద్దా? అరే బడి పోవాలి బడి
ఏం చేయాలి? బడికి పోనంటాంది.
ఈ రోజులో బడికి పోకుండా స్కూల్ కన్నా పోవాలి.
ఆ స్కూల్
గది
స్కూల్ కన్నా పోతావా బడికి పోతావా?
కన్నా పోతావా? స్కూల్ పోతావా?
స్కూల్కి అస్సలు వద్దు,
బడి
బడికి పోతావా మరి?
వాడికి కూడా వద్దు.
బడికి కూడా వద్దా?
అయ్యో
స్కూల్కి వద్దు, బడికి వద్దు,
కోడి పిల్ల కావాలి.
కోడి పిల్ల కావాలి.
కోడి పిల్ల కావాలి కానీ ఒకటే పాట పాడుతుంది కోడి పిల్ల కావాలి.
ఇట్లా చూసింటా, ఇట్లా చూసంటే ఏం సినిమాలు చూసుకుంటా కోడి పిల్లతో ఆడుకుంటా.
ఆ దయ్య
దయ్యం సినిమాలు చూస్తావా? దయ్యం సినిమాలు చూస్తే దయ్యం రాదు రాత్రికి.
నాకు అలవాటే.
మరి దయ్యాలు ఇచ్చిపెట్టి ఒక పని చేయరు, డాన్స్ చేయరు. అదొక డాన్స్ డాన్స్ చేయవా మరి ఏం చేస్తావు?
ఏమొద్దు ఏమొద్దు.
ఇక ఏం చేయాలి పిల్లగా మరి? ఇట్లా చెప్తాంది.
ఏదో ఒక తెల్ల కోడి పిల్ల వాళ్ళ ఇంట్లో ఉండే చూసి పెళ్లి చేస్తే ఇద్దరు కలిసి
ఆ అంతేనా?
ఉంటారు
ఇక అదే చేద్దామా? సపరేట్
కోడి పిల్ల అంటే ఉంటుందట.
అది
పిల్లగాడొద్దంటుంది, కోడి పిల్ల కావాలంట.
వద్దంట.
కోడి పిల్లని చేసుకుంటావా?
చేసుకో
కోడి పిల్లని పెళ్లి చేసుకుంటావా? ఇక ఆ కోడి పుంజుని తీసుకొద్దాం.
మరి ఏం చేస్తావు చెప్పు.
అది ఇక్కడ ఇక్కడ తోకుంటుంది దానికి, ఇట్లా ఇట్లా తోకుంటుంది దానికి.
అయితే కానీ ఇటు పోతాళ్ళు
ఏ ఎటున్నది ఈ పిల్లకి ఇట్లా దుమ్ము బాగా చెప్తాంది.
ఎటు పోవాలన్నా
ఇక
సపరేట్ ఎవరు ఎవరు
ఎటు
పో మరే.
ఎవరు ఎవరు
ఎవరి ఏ పిల్ల బాగా ఐరాన్ చేస్తుంది.
ఏ పిల్ల ఏదో నువ్వు చెప్తావని నేను తీసుకొని వస్తే
ఏదో ఏదో సక్క ముచ్చ చెప్తారంటే కోడి పిల్ల పెళ్ళి అని ఈరోజు చెప్తారు.
ఒక కోడి పిల్లని దోలాడికి వచ్చి ఇచ్చేదానికి పెళ్లి చేస్తావా పిల్లకు?
ఏ మరి ఏం చేయాలి?
ఏగా మాట్లాడినా కానీ మాట్లాడతాను అవునా?
ఓ, అంతేనా?
చిన్న పిల్లలు పట్టుకుని పెళ్లి చేస్తానంటాను. నడు.
ఏ ఆ, ఏమొద్దు పా. ఆయన గ- గీన చెప్తాడా అని వస్తే ఓ గీన కూడా గిట్ట మాట్లాడతాను.
పాపం.
ఇక బా, సపరేట్.
నడు, ఈ టాప్ ఈ టెంకలతో రెండు కాళ్ళు ఇరుగుతాయి, నడు.
ఆ, ఆ.